తొలి వన్డేలో గెలిచిన టీమిండియా ఇప్పుడు సిరీస్ విజయంపై ఫోకస్ పెట్టింది. రాంచీ వేదికగా భారీ స్కోర్ చేసినప్పటికీ చివరి వరకు సౌత్ ఆఫ్రికా పోరాడంతో చెమటోడ్చి గెలిచింది. కోహ్లీ, రోహిత్ల అదిరిపోయే బ్యాటింగ్తోనే ఈ గెలుపు సాధ్యమైంది. అదే సమయంలో మిడిల్ ఆర్డర్ వైఫల్యం ఇప్పుడు సమస్యగా మారింది. తొలి వన్డేలో అనూహ్యంగా జట్టులో చోటు దక్కించుకున్న రుతురాజ్ గైక్వాడ్ నిరాశపరిచాడు. ఒకవేళ నాలుగో స్థానంలో అతను కనీసం హాఫ్ సెంచరీ చేసినా మరొక మ్యాచ్లో అవకాశం దక్కి ఉండేది. అనుకున్న స్థాయిలో బ్యాటింగ్ చేయలేకపోయిన రుతురాజ్ గైక్వాడ్కు మరొక ఛాన్స్ ఇస్తారా లేదా అనేది చూడాలి. అలాగే స్పిన్ ఆల్రౌండర్ వాషింగ్టన్ సుందర్ సైతం ఫెయిల్ అయ్యాడు. కోచ్ గంభీర్ అతనికి ప్రమోషన్ ఇచ్చి ఐదో స్థానంలో దింపితే సక్సెస్ కాలేకపోయాడు. దీంతో గంభీర్ ప్రయోగాలపై విమర్శలు వస్తున్నాయి. ప్రతి జట్టుకు ఎంతో కీలకంగా ఉండే మిడిల్ ఆర్డర్లో స్పెషలిస్ట్ బ్యాటర్లను దింపకుండా ఎందుకు బౌలింగ్ ఆల్రౌండర్లను ప్రాధాన్యత ఇస్తున్నారో అర్థం కావడం లేదంటూ పలువురు మాజీలు విమర్శిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే రెండో వన్డే కోసం భారత్ తుది జట్టు కూర్పుపై ఆసక్తి నెలకొంది. రాయ్పూర్ వేదికగా బుధవారం జరగనున్న రెండో వన్డే తుది జట్టులో మార్పులు ఖాయంగా కనిపిస్తున్నాయి. వికెట్ కీపర్ రిషబ్ పంత్ ఫైనల్ 11లోకి రానున్నాడు. రుతురాజ్ గైక్వాడ్ కు మరొక అవకాశం ఇస్తే మాత్రం వాషింగ్టన్ సుందర్ ప్లేస్ లో పంత్ను తీసుకునే ఛాన్స్ ఉంది. దీంతో దాదాపు ఏడాది తర్వాత పంత్ మళ్లీ వన్డేలో ఆడబోతున్నాడు. పంత్ తుది జట్టులోకి వస్తే కీపింగ్ బాధ్యతలు అతనికి అప్పగిస్తామని రాహుల్ ఇప్పటికే క్లారిటీ ఇచ్చేశాడు. ఇక ప్రసిద్ధ కృష్ణ స్థానంలో ఆంధ్ర క్రికెటర్ నితీష్ కుమార్ రెడ్డి బరిలోకి దిగే ఛాన్స్ ఉంది. ఇదిలా ఉంటే రాంచీ వన్డేలో భారత బౌలింగ్ బలహీనతలు బయటపడ్డాయి. ముఖ్యంగా పేసర్లు అర్షదీప్ సింగ్, హర్షిత్ రాణా, ప్రసిద్ధ కృష్ణలు భారీగా పరుగులిచ్చేశారు. వీరిలో హర్షిత్ రాణా ఆరంభంలో వికెట్లు తీసినా పరుగులు ఎక్కువగానే ఇచ్చాడు. అందుకే ప్రధాన పేసర్లకు తోడుగా నితీష్ను ఆడిస్తే బాగుంటుందన్న ఆలోచనలో టీం మేనేజ్మెంట్ ఉన్నట్టు తెలుస్తోంది. బ్యాటింగ్ డెప్త్ కోసం వాషింగ్టన్ సుందర్ను కంటిన్యూ చేసే అవకాశాలున్నాయి. ఓవరాల్ గా రెండో వన్డేకు భారత్ తుది జట్టులో రెండు మార్పులు చేసే అవకాశం ఉంది. ఇక రాయ్పూర్ పిచ్ బ్యాలెన్సింగ్ గా ఉంటుందని అంచనా. అటు పేసర్లకు ఇటు సిక్సర్లతో పాటు బ్యాటర్లకు కూడా సమానంగా అనుకూలించే స్పోర్టింగ్ పిచ్ ను సిద్ధం చేసినట్లు తెలుస్తోంది.